హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదేంటంటే ఒక కొలను దగ్గర అక్క చెల్లెలు ఇద్దరు వాటర్ దగ్గరికి వెళ్ళినట్లు, కొలను దగ్గర కూర్చున్నట్లు అనమాట. ఒక అక్కయ్య గారేమో కూర్చున్నట్లుగా, చెల్లెలేమో పక్కన నిల్చొని తామర పూలు పట్టుకొని ఉంటుంది. అక్కయ్య చేతిలో ఏమో మామూలుగా పక్కన బిందె పెట్టుకున్నట్లు అనమాట, కుండలాగా, మట్టి కుండలాగా. నేను మట్టి అంటే బ్రౌన్ కలర్ వేసాను అనమాట, కలర్ కూడా. చూడండి, కొలను అంటే వాటర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, దాని చుట్టూ రాళ్ల కుప్పలాగాను, అలాగే చిన్న చిన్న గ్రాస్ గడ్డి చెట్లలాగా. చూడండి, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. రాళ్ల కుప్ప చూడండి, ఇదంతా వాటర్ అన్నట్టు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అక్కయ్య గారి పైట అనమాట. బిన్ చూడండి, చిన్న కుండ కుండ పట్టుకున్నట్లు అనమాట, సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, కుండ అనమాట. చెయ్యి పట్టుకున్నట్లుగా నేను చెయ్యి వేసాను అనమాట. కుండ మీద బరువు అదే చెయ్యి పెట్టారనమాట, కుడి చెయ్యి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట. ఇద్దరికి డ్రెస్ కోడ్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. శారీ అంతా ఇద్దరికి ఎల్లో కలర్ శారీ లాగా వేశాను. బ్లౌజెస్ మార్చాను అనమాట. శారీ బార్డర్ వచ్చేసి ఒకటి ఒకరికి వైలెట్ వేశాను, ఒకరికి టమాటా రెడ్ వేశాను. చూడండి ఫ్రెండ్స్, అక్కయ్య గారికి ఏమో ఆభరణాలు ఎక్కువ వేశాను అనమాట. చెల్లెలు చిన్న చెల్లెలు కాబట్టి కొంచెం తక్కువ వేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఆభరణాలు ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. చూడండి, అక్కయ్య గారేమో కూర్చున్నట్లు అనమాట. రెండు కాళ్ళు ఇట్లా సైడ్కి కూర్చొని కాళ్ళు జాపుకున్నట్లుగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, అంటే జాపుకొని కూర్చుంటారు కదా, ఆ మోడల్గా వేశాను అనమాట. చూడండి, మీకు ఈజీగా అర్థమవటం కోసం పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం ఎవరైనా ఈజీగా డ్రాయింగ్ అనేది వేయడానికి అవకాశంగా చెప్తున్నాను అనమాట. చూడండి, కుచ్చుళ్ళు అనమాట, మధ్యలో లైన్స్ లాగా గీసుకోవాలి ఫ్రెండ్స్, కుచ్చుళ్ళు అనమాట. కుచ్చుళ్ళు చూడండి, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇదేమో కుడికాలు అనమాట, జస్ట్ కుడికాలు చూడండి. అలాగే పాదం వేశాను. అలాగే పైటంచ్ అనమాట, పైటంచ్ అనేది పక్కకు పడినట్లుగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను. నేను అసలు బోర్డర్స్కి ఎలాంటి డిజైన్ వేయలేదు ఫ్రెండ్స్, నార్మల్గా వేశాను అనమాట శారీ. మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను. కొత్తగా ఎవరైనా వేస్తారో వాళ్ళకు కూడా ఈజీగా వస్తుందన్నమాట. మనం ఏదైనా బోర్డర్స్కి డిజైన్స్ వేయాలంటే కొంతమందికి ఐడియా ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఎలాంటి బార్డర్ వేయలేదు, ఈజీగా వేసే విధంగా తెలియజేస్తున్నాను. ఫేస్ వేస్తున్నాను చూడండి, కళ్ళు, ముక్కు, నోరు, అలాగే బుట్టలు అనమాట. చెవులకి బుట్టలు పెట్టాను.
చూడండి, అక్కయ్య గారిని వేసాను అనమాట. అలాగే జడేమో ఇట్లా సైడ్కి సైడ్కి వేసాను అనమాట జడ. చూడండి, అలాగే మన ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. జడ అయితే నేను ఎడం వైపుగా ఉన్నట్లుగా వేసాను అనమాట హెయిర్. అలాగే చెట్టు, పెద్ద చెట్టు కింద కూర్చున్నట్లు అనమాట. సింపుల్గా చెట్టుకు కూడా నేను మామూలుగా గుబురు చెట్టులాగా వేశాను ఫ్రెండ్స్, ఆకుల్లాగా కాకుండా గుబురు చెట్టులాగా వేసాను అనమాట. వాటర్లో ఏమో తామర పూలు ఉన్నట్లుగా, అలాగే చెల్లెల చేతిలో తామర పూలు పట్టుకొని ఉంటుందన్నమాట. సింపుల్గా అదిగో పాదాలు వేస్తున్నాను, కింద నుంచి వస్తున్నాను ఫ్రెండ్స్. కుచ్చుళ్ళు అమ్మాయి కూడా చెల్లెలు కూడా చీర కట్టుకున్నట్లుగా వేసానమాట. మీకు పిన్ టు పిన్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా వేస్తారో వాళ్ళకు కూడా ఈజీగా వేయచ్చు, ఎవరైనా ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా వేయచ్చు అనమాట డ్రాయింగ్ అనేది. అలా మీకు తెలియజేస్తాను. చూడండి, మీకు ఇక్కడ చెయ్యి అనమాట, చేతుల్లో ఫ్లవర్స్ తామర పూలు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. లెఫ్ట్ హ్యాండ్ ఎడం చేతిలో తామర పూలు పట్టుకున్నట్లుగా అనమాట. అలాగే అమ్మాయి అమ్మాయి ఫేస్ వేస్తున్నాను. మన బాడీ స్ట్రక్చర్ అనేది మనకి అడ్జస్ట్ అనేది సరిపోయిద్దా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. దానికి తగ్గట్టుగా కుదిర్చి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే వేసానో తప్పకుండా ట్రై చేయండి. అమ్మాయి చెయ్యేమో జాపినట్లుగా అనమాట, ఇంకో చెయ్యి అక్కయ్య గారికి వెళ్ళి ఇట్లా జాపి చూపిస్తున్నట్లుగా అనమాట. నేను పూలు కోసుకున్నానని జస్ట్ ఇలా చెయ్యి జాపినట్లుగా పెట్టాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మన ఇష్టం అనమాట. మనకి నచ్చిన యాంగిల్లో వేసుకోవచ్చు, డ్రాయింగే కాబట్టి. చేతిలో తామర పూలు పట్టుకుందనమాట. చూడండి, అడ్జస్ట్మెంట్ అనేది మనం చేసుకోవాలి. బాడీకి స్ట్రక్చర్కి తగ్గట్టుగా ఫేస్ అదంతా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి ఓవరాల్గా లుక్ అయితే. అలాగే వాటర్లో తామర పూలు ఉన్నట్లుగా వేసానమాట. మీకు అర్థమవటం కోసం ప్రతిదీ చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ బ్యాక్లో కూడా చెట్లు వేసాను. అలాగే ఆకాశంలో సూర్యుడు పక్షులు ఎగురుతున్నట్లుగా అనమాట. అంటే మంచి గ్రీనరీగా అనమాట. అంటే మనకి ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ అంటే వాటర్ దగ్గర చెట్లు పచ్చదనం, అలాంటి లొకేషన్ మనం ఎవరైనా ఊహించుకుంటాం కదా ఫ్రెండ్స్. అలాంటి ప్లేసులకు వెళ్ళాలి, అలాంటి ప్రకృతిని ఆస్వాదించాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అలాంటి లొకేషన్లో వెళ్ళినట్లుగా వేశాను అనమాట. మన ఇష్టం. అదిగోండి చెట్టు గుబురు చెట్టులాగా వేసాను అనమాట. సింపుల్గా ఆకులు ఏం లేకుండా మామూలుగా గుబురుగా వేసాను అనమాట. చెట్టు ఓవరాల్ లుక్ చెట్టు కింద కూర్చున్నట్లు అనమాట. ఆకాశంలో సూర్యుడు పక్షులు ఎగురుతున్నట్లుగా అనమాట. చూడండి, మనం ఒక లైన్ లాగా ఎడ్జ్ లాగా గీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆ సర్కిల్ వరకు గ్రీనరీగా ఇదంతా గ్రాస్ లాగా వేసాను అనమాట. వీళ్ళు కూర్చున్న ప్లేసు, ఆ చెల్లెలు నిలబడ్డ ప్లేస్ అదంతా కూడా బ్యాక్ సైడ్ కూడా చెట్లు ఉన్నట్లుగా వేసాను అనమాట. మన ఇష్టం వచ్చిన డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ బొమ్మ అనేది. కాకపోతే లుక్ పరంగా చాలా బ్రైట్గా అందంగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ వేయాలి, అదొక్కటే ఫ్రెండ్స్.
చూడండి, బ్యాక్ సైడ్ నేను చెట్లులాగా వేసాను అనమాట. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసేటప్పుడు మనకి ఏమైనా మిస్టేక్స్ పడ్డా రబ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఒక్కసారి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ షేడ్ వేసాను అనమాట. ఎప్పుడైనా మనం కలర్స్ వేయబోయే ముందు డార్క్ కలర్స్ యూజ్ చేసి మనం హైలైట్ చేసుకోవాలి, అప్పుడే ఆ బొమ్మ హైలైట్గా కనపడుతుంది అనమాట. డైరెక్ట్గా కలర్స్ అనేది వేయకూడదు. కొత్తగా ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ ఇప్పుడే ఈ రోజే చూస్తున్న వాళ్ళకు కూడా అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. కలర్ డైరెక్ట్గా పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన వెంటనే కలర్ వేయకూడదు అనమాట. వేస్తే మనకి అదంతా కలర్ అనేది మనకి బ్రైట్నెస్గా ఉండదు, కొట్టే కొట్టేసినట్లుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం వేసిన బొమ్మ బ్రైట్గా హైలైట్గా కనపడాలి. ఆ విధంగా హైలైట్గా కనపడాలంటే మనం బ్లాక్ పిన్ పాయింట్ పెన్ కానీ డబల్ లైన్ షేడ్ వేసుకోవాలన్నమాట. డబల్ లైన్ వేసాక కలర్స్ వేస్తే మనకి అది హైలైట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, డబల్ లైన్ అనేది మొత్తం బొమ్మ అంతటికి వేసాను అనమాట. వేసాక కలర్స్ అనేది వేసాను ఫ్రెండ్స్. కలర్స్ ఇక్కడైతే నాకు నచ్చిన కలర్స్ వేసాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. మనకి నేనైతే ఇక్కడ నాకు కలర్స్ నచ్చిన కలర్స్ వేసాను. చెట్లకైతే గ్రీన్ వేసాను, అలాగే కాండానికి బ్రౌన్ కలర్ యూజ్ చేశాను అనమాట. అలాగే వాటర్ అంతా కూడా అక్కడ కొలను అన్నాను కదా ఫ్రెండ్స్, స్కై బ్లూ కలరే వాడాను అనమాట. స్కైకి కూడా స్కై బ్లూ కలరే వాడాను. ఒకటేమో లైట్ కలర్ వాడాను అనమాట. వాటర్కి ఏమో డార్క్ స్కై బ్లూ కలర్ వాడాను. చూడండి, ఇదిగో డబల్ లైన్ అంతా వేసిన తర్వాత కలర్స్ అనేది వేసాను అనమాట. ఎప్పుడైనా మనం చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకి నచ్చిన కలర్స్ కూడా ఒకటి హైలైట్గా వేసామంటే ఒకటి డల్గా వేసుకోవచ్చు. అలాగే బార్డర్ కూడా హైలైట్గా డార్క్ కలర్స్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అంటే బ్లౌజ్కి అంటే వైలెట్ కలర్ బ్లౌజ్ అక్కయ్య గారికి వేసాను. టమాటా రంగు డార్క్ కలర్ ఒకటి యూజ్ చేస్తే కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది అనమాట. శారీ ఇంకో కలర్ వేసాను. ఇక్కడ మీకు కూడా అర్థమవటం కోసం చెప్తున్నాను. వైలెట్ కలర్ బ్లౌజ్ వేసి వైలెట్ కలర్ బార్డర్ లాగా వేసాను అక్కయ్య గారికి. శారీ అంతా ఇద్దరికి సేమ్ కలర్స్ అనమాట. అంటే డ్రెస్ కోడ్ లాగా యూజ్ చేశాను అనమాట. ఒకే రకంగా రెడీ అయినట్లు వచ్చినట్లుగా అనమాట వాటర్ దగ్గరికి. చూడండి చూడండి ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ వేస్తూ వచ్చాను అనమాట. చెట్టు అంతా కూడా గ్రీన్ కలర్ యూజ్ చేశాను. అక్కడ కింద వీళ్ళు ఉన్నదంతా కూడా గ్రీనరీగా గ్రీన్ కలరే వేసాను అనమాట. అంటే మనకి గార్డెన్ లాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, గ్రీనరీగా ఉంటుంది కదా, అట్లా వేసాను అనమాట. లైట్ గ్రాస్ ఉన్నట్లుగా అనమాట. చూడండి, ఇదిగో డార్క్ అంటే మన వాటర్కి డార్క్ స్కై బ్లూ కలర్ వాడాను ఫ్రెండ్స్. తామర పూలకి ఏమో పింక్ పింక్ వేశాను. ప్రతిదీ మీకు అర్థమవటం కోసం నేను ఏ కలర్స్ యూజ్ యూజ్ చేశాను, అలాగే ఈ బొమ్మ ఏ విధంగా ఇలా తయారైందో కూడా ప్రతిదీ మీకు pin to pin pin explain చేస్తూ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూ చూడండి, మీకు కూడా అర్థమైద్ది.
స్కైకి కూడా స్కై బ్లూ కలరే వేసాను అనమాట. చూడండి, మనకి డార్క్ అయినా వేసుకోవచ్చు, లైట్ కలర్ అయినా వేసుకోవచ్చు స్కైకి. అంటే మనకి మబ్బు అనేది లైట్ కలర్ గాను డార్క్ అయినా మన ఇష్టం అనమాట. వేసుకుంటే హైలైట్గా ఉండేటట్టు, ఒకటప్పుడు వైట్గా కూడా ఉంటుంది కదా, అందుకని నేను లైట్ కలర్ లాగా స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. అలాగే సూర్యుడికి వచ్చేసి ఆరెంజ్ కలర్ వాడాను. చూడండి, అంటే కొలను పక్కన చిన్న చిన్న గడ్డి చెట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటికి అంతటికి కూడా గ్రీన్ కలర్ యూజ్ చేశాను. అలాగే రాళ్ల కుప్పకి బ్లాక్ వాడాను అనమాట. చూడండి, అలాగే అమ్మ అమ్మాయిల జడలకి ఇద్దరికి బ్లాక్ వేశాను. అలాగే శారీకి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒకళ్ళకి వైలెట్ కలర్ బ్లౌజ్ వేసాను, ఒకళ్ళకేమో టమాటా రంగు బ్లౌజ్ లాగా వేశాను. ఇద్దరి శారీస్కి ఏమో ఎల్లో కలర్ శారీ లాగా వేసాను అనమాట కలరు. చూడండి, కలర్స్ ఫస్ట్ బ్లౌజులకి వేసి తర్వాత డైరెక్ట్ ఎల్లో కలర్ యూజ్ చేసేసాను. మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను అనమాట. అలాగే జ్యువెలరీ అంతటికి కూడా నేను ఎల్లో కలర్ అంటే గోల్డ్ మోడల్ లాగా వేశాను ఫ్రెండ్స్. అంటే గోల్డ్ జ్యువెలరీ లాగా ఎల్లో కలరే వాడాను అనమాట. మీకు సింపుల్గా చెప్తున్నాను ఇక్కడ. అలాగే చూడండి, తామర పూలకి అంతా కూడా పింకే వేశాను. చూడండి, ఓవరాల్గా అయితే మనకి కుండకి, మట్టి కుండకి బ్రౌన్ కలర్ యూజ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, బాడీకి స్కిన్ టోన్ వేశాను, లిప్స్కి పింక్ వేశాను, లైట్ పింక్. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. మనం ఎక్కడెక్కడైతే హైలైట్గా అంటే కళ్ళు, ముక్కు, ఫేస్, ఫేస్ కట్టు ఎక్కడైతే డార్క్ చేసుకోవాలో ఫస్ట్ స్కిన్ టోన్ అంతా వేశాక కొంచెం కలర్ అనేది లైట్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనం హైలైట్గా కళ్ళు, ఐబ్రోస్ హైలైట్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. Thank you so much friends. Watch చేసిన ప్రతి ఒక్కరికి thank you friends.